నా పేరు రామారావు నేను సూర్యాపేట జిల్లా జనరల్ ఆసుపత్రిలో ఔట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ పద్ధతులు పనిచేస్తున్నాను మాకు ఐదు నెలల నుంచి వేతనాలు రావట్లేదు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము మా పిల్లల స్కూల్ ఫీజులు కట్టలేకపోతున్నాం రూమ్ క్రియాలు కట్టలేకపోతున్నాం తినడానికి తిండి లేదు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కాబట్టి అందరూ అధికారులు స్పందించి మాకు తగిన న్యాయం చేయాలని కోరుకుంటున్నాము మా జిల్లా అధ్యక్షుడు ని అడిగేందుకు అరెస్ట్ చేశారు అతన్ని అర్జెంట్ గా విడుదల చేయాలని కోరుకుంటున్నాం షహనాజ్ అండి సూర్యాపేట్ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో డీఓగా విధి నిర్వహిస్తున్నాను గత ఐదు నెలలుగా మాకు జీతాలు ఇవ్వడం లేదు దీని గురించి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్లి ప్రస్తావన జరిగించడం జరిగింది కనీసం మా సూపర్టెండ్ సార్ కూడా దీని గురించి స్పందించడం లేదు రూమ్ రెంట్ గానీ పిల్లల ఫీజులు గానీ కనీస ఆర్థిక ఇబ్బందులు అనేవి చాలా ఎదుర్కొంటున్నాం దయచేసి మా విన్నపాలన్నింటినీ తొందరగా అమలు చేయాలని కోరుకుంటున్నాం మా అధ్యక్షుడు గౌరవనీయులైన అశోక్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది ఆయనను వెంటనే విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాం ఒక నెల రెండు నెలలు మూడు నెలలు అంటే కనీసం ఆరు నెలలంటే కనీస అవసరాలు తీసుకోవడానికి కూడా మా వల్ల కావట్లేదు దీని గురించి వెంటనే కలెక్టర్ గారు స్పందించాలని కోరుకుంటున్నాం ధర్నా చేయడం కోసం అండి ధర్నా చేస్తున్నామని చెప్పి ముందుగా తెలుసుకుని ఆయనను అరెస్ట్ చేయడం ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాము ఆయన విడుదల చేయాలని కోరుకుంటున్నాం